హాయ్ అండి, అందరికీ నమస్తే. మనము మీ ముందుకు మరొక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్తో రావడం జరిగింది. ఇది వచ్చేసి నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో ఉంటుందన్నమాట. వీళ్ళు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకైతే దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇది పే లెవెల్ 2 ఉంటుంది. జీతం వచ్చేసి మనకు ప్రస్తుతం 7th CPC ప్రకారం 38,000 చిల్లర రావడానికి అయితే అవకాశం ఉందన్నమాట. మనకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ 5/5/2025 వరకు కూడా ఉంటుంది. సో మనం వివరాలకు వెళ్ళే ముందు మీ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీ వీడియో మీకు ఉపయోగపడకపోతే మీ బంధువులు కానీ, సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ, ఇంకా మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైతే ఇంటర్ అయిపోయి ఉన్నారో లేదా చదువుకునే వాళ్ళు ఉంటున్నారో వాళ్ళకైతే షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకు ప్రతిరోజు కూడా చదువు మరియు ఉద్యోగానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను నేను. Thank you అండి. మనం వివరాల్లోకి వెళ్తే మనం ఇదైతే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఫీజు ఉంటుందన్నమాట 500. ఎస్సీ ఎస్టీ మిగతా వాళ్ళకైతే ఎటువంటి ఫీజు ఉండదు. మనకు జూనియర్ అసిస్టెంట్, సెక్రటరియట్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయన్నమాట. మనకు ఇక్కడ కేటగిరీ వైజ్గా ఇచ్చారు. UR 4, SC 2, OBC 2. తర్వాత జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఫైనాన్స్ అనమాట, F&A వచ్చేసి ఒకటి ఉంది అన్రిజర్వ్డ్, S&P 2 ఉన్నాయి అన్రిజర్వ్డ్. సో పే లెవెల్ 2 అని చెప్పుకున్నాం. టోటల్ రెమ్యునరేషన్ 38,483 వస్తుందన్నమాట. సో మనకు త్వరలో పే కమిషన్ ఉంది, 8th pay commission 2026లో, కాబట్టి జీతం భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం 38,000 అనుకుంటే next year pay commission implement అయిన తర్వాత 8th pay commission మనకు దగ్గర దగ్గర 60,000 దాకా వచ్చే అవకాశం ఉంటుంది హైదరాబాద్ ఇదే స్కేల్ మీద. తర్వాత దీని సీనియారిటీ ప్రమోషన్లను బట్టి జీతాలు మారుతూ ఉంటాయి, పే లెవెల్ అనేటివి మారిపోతూ ఉంటాయండి. క్వాలిఫికేషన్ చూసుకుంటే మనం 10+2 చదివి ఉంటే సరిపోతుంది. తర్వాత కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే ఇంకా చాలా మంచిది, ఎందుకంటే కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట, ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో మనము 35 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేయాలి, హిందీ అయితే 30 టైప్ చేయాలి. రిజర్వేషన్స్ కూడా రిలాక్సేషన్ ఉంటుందండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. అసిస్టెంట్ పోస్ట్ అంటే సింపుల్గా అండి, రిక్వైర్మెంట్ ఏముంటుందంటే హయ్యర్ ఆఫీసర్స్కి మనం హెల్ప్ చేయడం అంటే ఇప్పుడు డ్రాఫ్టింగ్లో కానీ టైపింగ్లో కానీ ఉంటుందన్నమాట. ఫైల్స్ పుటప్ చేయడం అవి ఉంటాయి. జనరల్ ఇన్ఫర్మేషన్ కండిషన్ మనం పక్కన పెట్టేద్దామండి, అవన్నీ మనకు పెద్దగా అవసరం లేదు. సో డేట్ వచ్చేసి మనకు అప్పర్ ఏజ్ లిమిట్ 28 ఉందండి, అది గమనించుకోండి. ఎగ్జామ్కి అయితే no TA DA will be reimbursed. Written టెస్ట్కి అటెండ్ అయ్యే వాళ్ళకు, టైప్ టెస్ట్ అటెండ్ అయ్యే వాళ్ళకు టీఏడిఏ ఇయ్యమంటున్నారు. సో ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వరండి, అది అందరికీ తెలిసిందే, ఎవరు కూడా జనరల్గా ఏ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వదులేండి. ఓకే, మనకు వచ్చేసి age limit, upper age limit 28 అనమాట. కాకపోతే ఏజ్ రిలాక్సేషన్స్ వర్తిస్తాయి అనమాట SC, ST, OBC, physical handicapped, ex service మనకి. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. మనం అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసేటప్పుడు ఏ విధంగా అప్లై చేయాలనుకుంటే కూడా మనం చూద్దాము. తర్వాత మోడ్ ఆఫ్ సెలెక్షన్ అనమాట, ఎగ్జామ్ ఉంటుందండి. మోడ్ ఆఫ్ సెలెక్షన్ అది గమనించండి. ఎగ్జామ్ వివరాలు కూడా చెప్తాను. సో మనం చూడండి, ఇక్కడ ఎగ్జామ్కి వెళ్తే కన్నా రిటన్ టెస్ట్ అనమాట. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి OMR based and computer based objective అనమాట. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ MCQ అనమాట ఆబ్జెక్టివ్లో. Mode of questions will be English and హిందీలో ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకు ఇంటర్మీడియట్ స్టాండర్డ్లోనే ఇస్తారు. 200 క్వశ్చన్స్ ఉంటాయి. 2 గంట 30 నిమిషాలు ఇచ్చేస్తారు అనమాట. పేపర్ 1లో మెంటల్ ఎబిలిటీ టెస్ట్. ఆల్రెడీ ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటారో మెంటల్ ఎబిలిటీ చాలా ఈజీనే నాకు తెలిసినంత వరకు. 100 క్వశ్చన్లు ఉంటాయి. ఒక్కో క్వశ్చన్కి 2 మార్కులు చొప్పున 200 ఉంటాయి. ఎటువంటి నెగిటివ్ మార్క్ అయితే ఉండదు. పేపర్ 2లో వచ్చేసి జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ 50 50 మార్కులకు 50 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్కులు చొప్పున 150 150 అనుకుంటుంది. ఒక నెగిటివ్ మార్క్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో 1 నెగిటివ్ మార్క్ అదైతే గమనించండి. ఏ విధంగా అప్లై చేయాలంటే ఇక్కడ మనం చూడోసుకోవచ్చు. వెబ్సైట్ నోట్ చేసుకోండి, ఇక్కడ ఇచ్చడం జరిగింది. https://www.ngri.res.in/ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఇంకా ఆల్మోస్ట్ నెల ఉందండి. 5వ తేదీ మే వరకు సాయంత్రం 6 వరకు ఉంటుంది. ఫీజు ఉంటుందని చెప్పుకున్నాంగా 500. So in favour of director CSIR NGRI online payment system. Okay, మనం గూగుల్ పే, ఫోన్పే ద్వారా ఆటోమేటిక్గా ఇక్కడ మనం వీళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఇది కూడా పేమెంట్ లింక్ ఇచ్చారు, ఫాలోయింగ్ లింక్. ఈ లింక్ ద్వారా మీరు పేమెంట్ చేసేయచ్చు. తర్వాత అదేవిధంగా SC, ST, PWD, women, ex service వాళ్ళకు ఎటువంటి ఫీ లేదని అయితే మనం చెప్పుకున్నాము. సో మీరు అది కూడా గమనించండి. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీరు పే లెవెల్ 2 నుంచి కూడా assistant నుంచి కూడా ఆఫీసర్ అయ్యే అవకాశం ఉంది. మీరు ఇదే విధంగా ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా డిగ్రీ కంప్లీట్ చేసుకొని డిపార్ట్మెంటల్ ఇంటర్నల్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయన్నమాట. ఖాళీలను బట్టి అవి ఫిలప్ చేసుకుని మీరు ఆఫీసర్ లెవెల్ వరకు అయితే వెళ్ళడానికి పే లెవెల్ ఇప్పుడున్న దాని ప్రకారం మీరు పే లెవెల్ 2లో జాయిన్ అయిన తర్వాత కూడా మీరు పే లెవెల్ 7, 8 వరకు కూడా మీకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. సో మనకు కావాల్సిన ఫామ్స్, డాక్యుమెంట్ రిక్వైర్మెంట్ కావాల్సినటువంటి ఫామ్స్ అనమాట. అంటే ఈడబ్ల్యూఎస్ ఒకవేళ మనం అవైల్ చేసుకోవాలనుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కానీ ఎక్స్ సర్వీస్ మనకు కావాల్సిన వాళ్ళకు కావాల్సినటువంటి ఫామ్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ పొందుపరిచారనమాట వీళ్ళు. ఇవన్నీ కూడా ఈ ఫార్మాట్లో మీరైతే డౌన్లోడ్ చేసుకొని ఫిలప్ చేసి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. అదే ఇంకా మనము మీకు మంచి అవకాశం అండి. ఇది ఒక మంచి అవకాశము. ఎవరైతే అంటే మనం ఇంటర్ స్థాయిలోనే ఇంటర్ చదివిన తర్వాతనే ఉద్యోగం తెచ్చుకోవాలి, లైఫ్లో త్వరగా సెటిల్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. సో అప్లై అయితే చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. లేదు ఇంట్రెస్ట్ లేదు మేము ఇంకా ఉన్నత చదువు చదువుతున్నాము అనుకుంటే కూడా ఎవరికైనా నీడి అవసరంలో ఉన్న వాళ్ళకైతే తెలియజెప్పండి. మీ బంధువులలో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, సర్కిల్లో కానీ, తెలిసిన వాళ్ళకి కానీ కుదిరితే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా మీరు కామెంట్ చేయొచ్చు. నేనైతే నాకు తెలిసినంత వరకు మీకు సమాచారాన్ని అయితే చేరవేరుస్తాను. Thank you అండి.